ఎట్లా ఉంటుంది అసలు సినిమా లైఫ్ అంటే? What is the cinema?
Cinema life అంటే కష్టం అంటే మనీ ఉండాలి, లేకపోతే నలుగురు జనం సపోర్ట్ అని ఉండాలి.
ఓకే, మీరు ఇండస్ట్రీకి వచ్చి ఎన్ని సంవత్సరాలు అవుతుందన్నా?
నేను అన్న 2022లో వచ్చానన్న. 2022లో వచ్చి కరెక్ట్గా జబర్దస్త్ కాడికి వచ్చాను, ఆఫీస్ కాడికి. ఆఫీస్ కాడికి వచ్చి జబర్దస్త్లో టీమ్ లీడర్ని, మేనేజర్ని వీళ్ళందరినీ అడిగా. అడుగుతూ ఉంటే తమ్ముడు చెప్తానని టచ్లో ఉండు చెప్తాను అన్నారు.
మరి చెప్పారు ఎవరన్నా?
ఎవరు చెప్పలేదు. అలాగే నేను 10 రోజులు వరుసగా అదే లైను, మనకి రూమ్ కూడా తీసుకోవడానికి కూడా అమౌంట్ లేదు నా దగ్గర. అలాగే బయట ఉండి నేను అలా కంటిన్యూగా తిరిగాను ఆఫీస్ చుట్టూని. తిరిగిన తర్వాత ఒక అవకాశం వచ్చింది. అందులో బుల్లెట్ భాస్కర్ గారు దాంట్లో చేశాను. అదే విక్రమార్కుడిది దాంట్లో విలన్ వెనకాల చేశాను అన్నమాట ఒక క్యారెక్టర్.
అంటే సినిమా జూనియర్ ఆర్టిస్ట్ లైఫ్ ఎలా ఉంటుంది?
జూనియర్ ఆర్టిస్ట్ లైఫ్ అంటే అన్న వాళ్ళకి మనం చెప్పినా అర్థం చేసుకోలేరు. కానీ అది దానికి తగ్గ అమౌంట్ కూడా కాదు. అంటే దానికి నేను చెప్పలేను. నేను అనేది వచ్చిందంటే అమౌంట్ సంపాదన గురించి రాలేదు. నేను మామూలుగా అవకాశం కోసం వచ్చాను. ఆర్టిస్ట్ కోసం నేను తిరుగుతున్నాను. తిరుగుతుంటే దాని గురించి నేను రూమ్ రెంట్ కోసం అంటే మామూలుగా ఒకసారి షూటింగ్కి జూనియర్ ఆర్టిస్ట్ కింద లేకపోతే సీరియల్కి వెళ్తూ ఉంటా మామూలుగా.
ఓకే, ఇప్పుడు కొత్తగా వచ్చే వాళ్ళకు మీరు ఎలాంటి సజెషన్ ఇస్తారు? ఇప్పుడు జూనియర్ ఆర్టిస్ట్లో నేను కూడా సినిమా నాకు కూడా ఫ్యాషన్ ఉందా అని అనుకున్న వాళ్ళకు మీరు ఎలాంటి సజెషన్ ఇస్తారు?
దీనికి రమ్మంటే వద్దంటే దీనికి సహనం ఓర్పు ఉండాలన్న.
రమ్మంటారా వద్దంటారా?
అది కావాలంటే దానికి వెనకాల మనకి వెనకాల పెట్టు మనీ ఉండేవాళ్ళు ఉంటే కొంచెం పర్లేదు. కొంచెం మిడిల్ క్లాస్ ఉన్న వాళ్ళు కాబట్టి నేను ఇంటికి పంపాలి, నాకు దీనికి చేయాలన్న వాళ్ళకి ఇబ్బంది ఇబ్బంది.
ఇబ్బంది. విన్ ఓకే, ఇప్పుడు అమ్మాయిల లైఫ్ ఎలా ఉంది ఇండస్ట్రీలో?
అమ్మ లైఫ్ అంటే 100% 70% అమ్మాయిలకి ఉంది లైఫ్, 30% బాయ్స్కి ఉంది.
ఓకే, ఈవెన్ ఇప్పుడు షూటింగ్ అంటే ఎన్నింటికి వస్తారు?
షూటింగ్ అంటే మార్నింగ్ 6కి వెళ్ళాలన్నా.
ఓకే
నైట్ అయితే సీరియల్ అయితే మార్నింగ్ 6కి వెళ్ళాలి, నైట్ 11 అవుద్ది.
ఓకే, ఆహా. ఇప్పుడు పేమెంట్ కరెక్ట్ ఇస్తారా అన్న
పేమెంట్ కరెక్ట్గానే ఇస్తారన్న. సీరియల్లో పేమెంట్ కరెక్ట్గానే ఇస్తారు.
సినిమాలలో?
మూవీస్లో అయితే కొంచెం చెప్పలేము. నేను కూడా దీంట్లో 1000 రూపాయలు పోగొట్టుకున్నా. దాని గురించి గట్టిగా అడుగుదాం అనుకున్నా కానీ ఇక్కడ మన ఏరియా దాటొచ్చాం కదా, ఏంటి ప్రాబ్లమ్స్ ఏమైనా వస్తాయేమో అని నేను ఇంకా లోకల్ కాదు టెన్షన్గా ఉంటుంది కదా అని ఇంకా వదిలేసాను.
లోకల్ కాదు కాబట్టి కొంచెం అదొకటి ప్రాబ్లం ఉంటుంది.
వాళ్ళు ఇస్తారని అడిగాను కానీ మనోడు ఫోన్ లిఫ్ట్ చేయలేదు.
అంటే ఇట్లా ఏజెంట్ తరపున పోయారా మీరు డైరెక్ట్ మాట్లాడుకుని పోయారా?
నువ్వు ఏజెంట్లు తీసుకెళ్తావు.
ఏజెంట్లో తీసుకెళ్తారా? ఏజెంట్ల కమిషన్ కూడా తీసుకెళ్తారా అన్నట్టు విన్నా, నిజమేనా?
అది మనకి తెలదు కానీ కమిషన్ అని తీసుకున్నది. నేను మామూలుగా వెళ్తామంటే దీని ప్రత్యేకంగా సంపాదన కోసం రాలేదు. నేను ఆర్టిస్ట్గా ట్రై చేయడానికి వచ్చాను. నాకు ఓన్లీ
బయట రోడ్ల మీద వండుకు ఇప్పుడు చాలా చూస్తుంటాం మనం, బయట రోడ్ల మీద వండుకున్నాం చాలా మంది కనిపిస్తారు, నేను వెళ్తూ ఉంటాయి. సో అలాంటి వాళ్ళ లైఫ్ ఎందుకు అలా అయింది?
లైఫ్ అంటే కొంచెం అమౌంట్ లేని వాళ్ళకి కొంచెం ఇబ్బంది అన్న రూమ్ తీసుకోవడానికి. మామూలుగా షూట్కి వెళ్తున్నారంటే పర్లేదు, దానికి నేను డైలీ వాళ్ళు ఆన్లైన్లో ఉంటున్నాను, టచ్లో ఉంటున్నాను. గుడ్ మార్నింగ్ అన్న, గుడ్ మార్నింగ్ సార్ మొత్తం డైలీ వాళ్ళతో చెప్తున్నాను. అది తమ్ముడు అన్న చెప్తానన్నారు కదా నేను అడుగుతున్నాను, తమ్ముడు చెప్తాను నీకు కేరళ వచ్చిందో చెప్తాను అన్నారు. ఇప్పుడు వచ్చి ఇంకా ఎవరు ఇంకా ఇంప్రూవ్మెంట్స్ ఇవ్వలేదు నాకు. దాని గురించి మనం ఇంకేం చేయాలన్నది అర్థం కావట్లేదు నాకు. అయినా కానీ నేను వెనక్కి అడిగేయట్లేదు. మనం కూడా సాధించాం ఒక రోజు, అన్ని రోజులు ఒకేలాగా ఉండవు కదని నాకు నమ్మకంతో ఎప్పటికైనా అవుతాం కదని నేను ఆ నమ్మకంతో అలా ఉన్నా.
ఇప్పుడు పెద్ద పెద్ద హీరోలు హీరోయిన్స్ షూటింగ్కి వెళ్తారు కదా మీరు, వాళ్ళతో ఎప్పుడైనా సెల్ఫీ దిగారా, ఫోటోలు దిగారా?
అంతే ఇస్తాను.
ఇస్తారా ఫొటోస్ ఇస్తారా? ఎవరెవరితో దిగారు మీరు ఫొటోస్?
నేను దిగింది హీరోయిన్తో సీరియల్లో దిగిన, మగవాళ్ళతో వరుణ్ తేజ్తో దిగుదాం అనుకున్నా. ఆ టైంలోని బస్సు వరుస వచ్చినప్పటికి వెళ్ళిపోయినారు. కానీ తీస్తాను అంటారు కానీ వీళ్ళు బాడీ గార్డులు కొంచెం అడ్డు ఇస్తారు అంటే అడిగినా కానీ. అలాగని కూడా మేము అడ్డేసినా కానీ వాళ్ళ కోసం తిరుగుతామని వెళ్తాం, కానీ వాళ్ళు అడ్డెడతారు. వాళ్ళు సరిగ్గా
వాళ్ళు కొంచెం వాళ్ళతో ప్రాబ్లం ఉంటుంది.
వాటితో ప్రాబ్లం ఉంటుంది. వెళ్ళు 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 వెనక్కి వెళ్ళు వెనక్కి వెళ్ళు వెనక్కి వెళ్ళు అంటారు.
అలాగే జూనియర్ ఆర్టిస్ట్ అయినా వేరే ఏమన్నా సెట్ వర్క్, ఈవెంట్ వర్క్, production అట్లా ఏమన్నా లేరా మీరు?
లేదంటే అన్న నాకు రూమ్ రెంట్కు కావాలనుకుంటే కనుక దీనికి కూడా వెళ్తాను నేను.
దేనికన్నా తప్పదు.
తప్పదు కదా, ఇంక మనకి ఇక్కడ ఆదరించే కూడా ఎవరు లేరు కదా. మనం మన కాళ్ళ మీద మన నమ్మకంతో వచ్చాం దీని మీద కష్టపడి. ఎవరన్నా కొంచెం మనకి అర్థం చేసుకుని ఏ మనిషి ఉంటే కనుక తప్పు లేదు. ఇంక మన దీంట్లో వెళ్ళినప్పుడు తప్పేముంది కానీ వెళ్తాను అనమాట. ఓన్లీ రూమ్ రెంట్ కోసం వెళ్తాను నేను. ఫుడ్ తప్పదు తప్పదు కదా, అది ఏదో ఒకటి అడ్జస్ట్ అవుతాను నేను.
తప్పదు కదా, ఇంకా ఫుడ్ గడాలంటే ఏదో ఒకటి చేసుకోవాలి.
కానీ రూమ్ రెంట్ కట్టాలని ఒక రోజు వెళ్తూ ఉంటాను.
సో లైక్ ఇప్పుడు మీరు ఇలా చేస్తారు కదా, ఇప్పుడు మీ ఫ్యామిలీ తరపున వాళ్ళ సపోర్ట్ ఉందా మీకు?
ఫ్యామిలీ అంటే మాది మిడిల్ క్లాస్ అన్న. అలాగని నేను ఇక్కడ ఏం జరిగినా కానీ ఇంటికాడ ఏం చెప్పను నేను. వాళ్ళు ఇంటికి నేను ఎంత జరుగుతూ ఉంటే కొంచెం కొంచెం పంపుతా, కానీ వాళ్ళకు కొంత ఏదో ఒకటి ఉండాలి కదా అని తెలియకూడదని నేను ప్రాబ్లమ్స్ ఏమున్నా కానీ ఇంటికాడ మాత్రం చెప్పను.
అంటే డబ్బులు పంపిస్తారా మీరు ఇంటికి?
మనం బాధపడి వాళ్ళని బాధపెడతాం, నాకు ఇష్టం ఉండదు కదా.
అంతే అంతే కదా, ఏమైనా ఉంటా రమ్మంటారు, రారా అంటారు. కానీ సో ఈ వీడియో చూసే వాళ్ళకి మీరు ఏం చెప్పగలుగుతారు, ఏం చెప్పాలనుకుంటారు?
రమ్మంటారు, అలా అంటారు. వాళ్ళు వీడియోస్ ఎలా అన్నదంటే మాలాంటి మిడిల్ క్లాస్ వాళ్ళకి, మా కథ ఉన్న వాళ్ళకి ఒక అవకాశం ఇప్పించి ఉంటే మేము దాన్ని బట్టి మేము కొంచెం ఇంప్రూవ్మెంట్స్ అవి మాకంటూ లైఫ్ ఉంటుంది, దానివల్ల మేము బతకగలమని మాకు ఒక అవకాశం ఇప్పించాలని అందరినీ కోరుకుంటున్నాం. ఇందులో ఎవరిని తప్పు పడతలేదు, ఏదో ఒక అవకాశం. అదన మా మిడిల్ క్లాస్ మాకు సపోర్ట్ ఇచ్చేవాళ్ళు ఎవరు లేరు. అలాగని అమౌంట్ కూడా ఇచ్చేది మాకు అంత సహాయం లేదు. దాని గురించి మేము అడుగుతున్నాం, ఏదో ఒక అవకాశం ఇస్తే చాలని అనుకుంటున్నాం.
సరే, కంగ్రాట్స్. ఖచ్చితంగా మీరు ఖచ్చితంగా పెద్ద గొప్పవారు అవుతారు. ఒక చిరంజీవిలా, ఒక పవన్ కళ్యాణ్లా, ఒక మాస్ మహారాజులా చాలా గొప్ప గొప్ప పొజిషన్కి వెళ్ళాలి అని నేను కోరుకుంటున్నా. సో ఖచ్చితంగా మీరు ఖచ్చితంగా మంచి ఒక పొజిషన్కి వెళ్ళాలనుకుంటున్నా, కానీ ట్రై చేయండి.
అవును. చేస్తాం.
సో డెఫినెట్గా సక్సెస్ అవుతారు. సో ఓకే, మన ఛానల్ ఒకసారి ఏం చేయమని చెప్పగలుగుతారా?
అవును. ఛానల్కి లైక్ కొట్టండి. అన్న కూడా మాకు పరిస్థితి గురించి కరెక్ట్గా ఆలోచించుకున్నాడు. పవన్ కళ్యాణ్ గారు ఎంత మంచి మనసు ఉందో అన్న కూడా అలాగ ఉందో మమ్మల్ని ఆలోచించుకున్నాడు. దానికోసం మేము చెప్పేది ఇదే.
Okay, thank you, thank you. So చూశారు కదా ఫ్రెండ్స్, మీరు కూడా ఇండస్ట్రీకి రావాలనుకుంటే ఇట్లా ఉంటాయి ప్రాబ్లమ్స్. సో ఖచ్చితంగా ఇండస్ట్రీకి రావాలనుకుంటే ఒక్కరి సపోర్టు, ఇప్పుడు ఏజెంట్లను నమ్మచ్చా?
ఏజెంట్లు చెప్పలేమన్నా దాని గురించి.
అది ఏదైనా కూడా మీరు పర్టికులర్గా మీకు ఎవరైనా రిలేటివ్స్, మీ బ్రదరా లేకపోతే మీ మామయ్యనా లేకపోతే మీకు కొలీగ్స్ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వాళ్ళ తరపున రాని, కానీ ఒక్కరు వస్తే చాలా ప్రాబ్లమ్స్ అనేది మీరు పడతారు. సో ఇది మొత్తం చెప్పగలుగుతా. సో బీ కేర్ఫుల్, జాగ్రత్త. So okay, right.